జర్నలిస్టులు దేశ నిర్మాణంలో మరోసారి ప్రముఖ పాత్ర పోషించాలని పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు. వయోధిక పాత్రికేయ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్లో సీనియర్ పాత్రికేయులు కృష్ణ రాసిన పుస్తకాల ఆవిష్కరణ సభలో పాల్గొన్నారు. అప్పుడు ఇప్పుడు అనుభవాలు జ్ఞాపకాలు రెండు పుస్తకాలను ఆవిష్కరించిన వెంకయ్యనాయుడు రాజకీయాలు రోజురోజుకి దారుణంగా తయారయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో ఉన్న ఆడవారి గురించి మాట్లాడడం దారుణమన్నారు. సమాజంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక తదితర అన్ని వర్గాల అంశాలను సమన్వయం చేస్తూ మంచి చెడులను ఎత్తిచూపి స్వార్థం లేకుండా సమాజ శ్రేయస్సు కోసం పాత్రికేయులు పనిచేయాలని వెంకయ్య సూచించారు. తాను పదవి విరమణ చేశాను తప్ప పెదవి విరమణ చేయలేదంటూ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. సామాజిక మాధ్యమాల తీరుపై వెంకయ్య చలోక్తులు విసిరారు.
పాత్రికేయులు దేశ నిర్మాణంలో మరలా తిరిగి ప్రముఖ పాత్ర వహించాల్సిన అవసరం ఏర్పడిందని భావిస్తాను. ఈ పత్రికలు ముందుగా తాము చూసుకొని తర్వాత జనానికి అందించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సవాల్ ఇది ఒక రకంగా జర్నలిస్టుకి వాళ్ళు ఉండేది. ఈ సవాలు ధైర్యంగా ఎదుర్కొనే విధంగా జర్నలిస్టులు ముందుకు రావాలని చెప్పి నేను భావిస్తూ, సోషల్ మీడియా మొదట్లో బాగుండేది, ఇప్పుడు ఇది యాంటీ సోషల్ మీడియాగా తయారైంది. అంటే అకౌంటబిలిటీ లేదు సోషల్, కాబట్టి అకౌంటబిలిటీ ఉండే విధంగా సోషల్ మీడియాని సరిదిద్దాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. నేను సోషల్ మీడియాకి వ్యతిరేకం కాదు. రాజకీయాల్లో ఈ సిద్ధాంత నిబద్ధత ఉండాలి. ఉపయోగించే భాష మర్యాదతో సంస్కారవంతంగా ఉండాలి. మనం మాట్లాడే భాష అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడే వినసొంపుగా ఉండడమే కాకుండా భాష కూడా కాస్త సంస్కారవంతంగా ఉండాలనేది నేను భావిస్తా ఉన్నాను. రాజకీయ నాయకుడు మన ఎలక్షన్లో కొందరు బూతులు మాడుతుంటే తట్టుకోలేక నేను కానీ రాజకీయం నుంచి బయట వచ్చాను. నేను ఏంది బూతులు మాడేవాళ్ళని, బూతులు మాడేవాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పండి అన్నాను. పోలింగ్ బూత్లోకి వెళ్ళి దానికి ముసుగుంటుంది కాబట్టి లోపలికి వెళ్ళి నొక్కితే ఫినిష్. మొన్న ఎన్నికల్లో ఈ బూతులు మాడేవాడు ఒక్కరికి కాదు, ఆ పార్టీలు తీసేయండి, అది సందేశం.